ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జూలై నెల నుండి కరెంటు బిల్లు కట్టే వారికి కొత్త షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ప్రతిదీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణలోని విద్యుత్ వినియోగదారులకు టీజీఎస్పీడీసీఎల్ కీలక రిక్వెస్ట్ చేసింది. ఇకపై కరెంటు బిల్లులు టీజీఎస్పీడీసీఎల్ వెబ్సైట్ లేదా టీజీఎస్పీడీసీఎల్ మొబైల్ యాప్లలో మాత్రమే చెల్లించాలని తెలిపింది. ఈ సమాచారాన్ని టీజీఎస్పీడీసీఎల్ తన ట్విట్టర్ ఖాతా ద్వారా తెలియజేసింది. ట్విట్టర్లో ప్రియమైన వినియోగదారులారా, ఆర్బీఐ ఆదేశాల ప్రకారం సర్వీస్ ప్రొవైడర్లు అనగా ఫోన్పే కానీ, పేటీఎం కానీ, అమెజాన్ పే కానీ, గూగుల్ పే కానీ మరియు బ్యాంకులు జూలై ఒకటి నుంచి రెండు వేల జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి టీజీఎస్పీడీసీఎల్ సంబంధించిన విద్యుత్ బిల్లులను అంగీకరించడం నిలిపివేశాయని తెలిపింది. అంటే ఇంకా మీరు ఆన్లైన్ ద్వారా కరెంటు బిల్లులు కట్టాలంటే అవదు. ఫోన్పే కానీ, పేటీఎం ద్వారా లేదా అమెజాన్ పే, గూగుల్ పే ఇలా దేని ద్వారా కూడా మీరు కరెంటు బిల్లులు అయితే చెల్లించడం కుదరదు. అందువల్ల వినియోగదారులందరూ కూడా దయచేసి టీజీఎస్పీడీసీఎల్ వెబ్సైట్ ద్వారా లేదా టీజీఎస్పీడీసీఎల్ మొబైల్ యాప్ ద్వారా నెలవారీ కరెంటు బిల్లు చెల్లింపులు చేయవలసిందిగా అభ్యర్థించబడిందని రాసుకొచ్చింది. కాగా గతంలో విద్యుత్ బిల్లులు గ్రామాల్లోని కరెంట్ ఆఫీస్కు వెళ్లి చెల్లించేవారు. తర్వాత ఈ సేవ మీ సేవలు అందుబాటులోకి వచ్చాక ఆన్లైన్ సెంటర్కి వెళ్లి చెల్లించడం మొదలుపెట్టారు. టెక్నాలజీ మరింత పెరిగాక ఆన్లైన్ సర్వీస్ ప్రొవైడర్లు అందుబాటులోకి వచ్చాయి. ఇప్పుడు విద్యుత్ బిల్లులు సహా ఇతర బిల్లులన్నీ ఇంటి వద్ద నుంచే చెల్లించే సదుపాయం ఉన్నప్పటికీ ఇటీవల సవరించిన ఆర్బీఐ నిబంధనల ప్రకారం ఆన్లైన్ సర్వీస్ ప్రొవైడర్లు విద్యుత్ బిల్లును అంగీకరించడం నిలిపివేశాయి. దీంతో ఇప్పటి నుంచి విద్యుత్ బిల్లుల కోసం కేవలం విద్యుత్ శాఖకు చెందిన యాప్ ద్వారా లేదా నేరుగా విద్యుత్ శాఖకు చెందిన ఆఫీసుల వద్ద మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. సో ఇది జూలై నుంచి అమల్లో ఉంది. దీనికి సంబంధించి ట్వీట్ కూడా చేసింది తెలంగాణ సంబంధించి టీజీఎస్పీడీసీఎల్ అయితే కనుక.